బాపట్ల స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అవార్డుల ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ కార్యక్రమాన్ని ప్రారంభించి అవార్డులు ప్రదానం చేశారు. క్లాప్ మిత్రుల కృషితో బాపట్ల జిల్లా పరిశుభ్రతలో రాష్ట్ర స్థాయి గుర్తింపు పొందిందన్నారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధానికి చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. పరిశుభ్రత ప్రజా ఉద్యమంగా మారిందని, అధికారులు సమన్వయంతో పనిచేస్తున్నారని ప్రశంసించారు. బాపట్ల జిల్లాకు మొత్తం నలభై తొమ్మిది అవార్డులు లభించగా, కావూరు జెడ్పీ హైస్కూల్ రాష్ట్ర స్థాయి స్వచ్ఛత అవార్డు సాధించింది.
ఈరోజు మన గ్రామాలను మరియు నగరాలను, ప్రభుత్వ సంస్థలను పరిశుభ్రంగా మార్చడానికి పగలు మరియు రాత్రి పనిచేసిన వారిని మనం సత్కరిస్తున్నాం. మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పరిశుభ్రత అంటే కేవలం రోడ్లు ఊడ్చడం లేదా చెత్తను ఏరడం కాదు. మనం ఎలా ఆలోచిస్తాం, ఎలా జీవిస్తున్నాం, మన పరిసరాలను ఎలా గౌరవిస్తాం అనే ముఖ్యం. మన పరిసరాలు శుభ్రంగా ఉన్నప్పుడు, మన మనసులు స్వచ్ఛంగా ఉన్నప్పుడు మరియు మన పౌరులు గౌరవంగా జీవించినప్పుడు మాత్రమే నిజమైన స్వేచ్ఛ వస్తుంది అని ఆయన నమ్మడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మనకు స్వచ్ఛత అంటే మన అభివృద్ధి ప్రయాణానికి పునాది. స్వచ్ఛ ఆంధ్ర అంటే ఆరోగ్యకరమైన కుటుంబాలు, వ్యాధుల నిర్మూలన, పర్యాటకం. అందుకే మేము స్వచ్ఛతను కేవలం ఒక ప్రచారంగా కాకుండా మా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణ ఆంధ్ర లక్ష్యాల్లో అంతర్భాగంగా చేసుకున్నాం. స్వచ్ఛాంధ్ర విజన్ ఇరవై నలభై ఏడులో భాగంగా స్వచ్ఛాంధ్ర లక్ష్యాలను కూడా పెట్టాం.